ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కనిగిరిలో జరగబోతున్నటువంటి ఎన్నికల శంఖారావం ఐదవ తేదీ సాయంకాలం నాలుగు
ప్లీజ్ దయచేసి అందరూ అరవద్దు.
ఐదవ తేదీ సాయంకాలం నాలుగు గంటల కనిగిరిలో చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల శంఖారావం బహిరంగ సభ జరుగుతుంది. జిల్లాలో అంటే ప్రత్యేకించి ఒంగోలు పార్లమెంట్లోని ఏడు నియోజకవర్గాలు, కందుకూరు నియోజకవర్గం కలుపుకొని ఆ కార్యక్రమానికి కార్యకర్తలు, ప్రజలందరూ రెండు లక్షల పైచిలకు వచ్చేటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం ప్రత్యేకించి దర్శి నియోజకవర్గానికి ఈ స్పెషల్ అబ్జర్వర్గా ఈ క్యాంపెయిన్కి వచ్చినటువంటి మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు ప్రత్తిపాటి పుల్లారావు గారు కార్యక్రమంకి వచ్చున్నారు. ప్రధానంగా ఈ రాష్ట్రంలో గత నాలుగున్నర సంవత్సరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దౌర్జన్యాలు, అవినీతి, అక్రమాలు, ఎక్కడ ఇదివరకు ఏ ప్రభుత్వం చేయనటువంటి హింస ఏదైతే ఉందో ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు విసిగి వేసారారు. అక్రమంగా చంద్రబాబు నాయుడు గారిని ఎటువంటి ఆధారం లేకుండా స్కిల్ డెవలప్మెంట్ కేసు, లక్షలాది జనానికి ఉపయోగపడినటువంటిది, ట్రైనింగ్ ఇచ్చినటువంటిది, ఆ కేసులు అక్రమంగా వేలు వంక పెడితే వెనరాదన్న సామెతగా చంద్రబాబు నాయుడు గారిని కూడా నేను జైల్లో ఉన్నాను కాబట్టి అందరూ జైల్లో పెడతాం అన్నటువంటి దుష్ట సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టడం, లోకేష్ బాబు గారిని కూడా ఏదో కేసులో పెట్టాలని చూసి ప్రజాస్పందన చూసిన తర్వాత ఆధారాలు ఎలాగూ లేవు, ప్రజల్లో వస్తున్నట్టు పెళ్ళుబుకుతున్నటువంటి నిరసన చూసిన తర్వాత వెనక్కి దిగిన ప్రభుత్వం, ఇవన్నీ చూసిన జనం జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత త్వరగా ఇంటికి పంపిస్తే అంత ఈ రాష్ట్రానికి మేలు జరుగుతున్నట్టు సంకల్పం. ఈ ప్రత్యేక పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఐదు పార్లమెంట్ ఒక్కొక్క పార్లమెంట్లో సభలు సమావేశాలు పెట్టుకుంటూ ఈ రాష్ట్ర ప్రజల్ని ప్రజాస్వామ్య పరిరక్షణకు ముందుకు రండి అని కోరేటువంటి కార్యక్రమం. అందుకు ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన మాజీ మంత్రివర్యులు, ఈ నియోజకవర్గ అబ్జర్వర్గా వచ్చేసినటువంటి మాజీ మంత్రి పుల్లారావు గారిని మిమ్మల్ని ఉద్దేశించి, పత్రికా మిత్రులను ఉద్దేశించి మాట్లాడుతూ కోరుతున్నాను.